పడవలో నీరు నిండినప్పుడు, ఇంటిలో ధనం ఎక్కువ ఉన్నప్పుడు వెంటనే దాన్ని రెండు చేతులతో బయట పారిపోయాలి. ఇదే బుద్ధిమంతుల పని. పడవలో నీరు నిండినప్పుడు చిల్లడిందో ఏదో అయింది, మొత్తం మీద నీళ్ళు ఎలా పెరుగుతున్నాయి, ఏం చేస్తారు చెప్పండి ఎవడైనా? ఓ నీళ్ళు వస్తున్నాయి సంబరపడతారా? ఏం చేస్తారు? ఆ నీళ్ళని ఏం చేస్తాడు? దోసుడితో, తోట అక్కడేం లేవు మరి ఇంకేం చేస్తాడు? దోసుడితో బయట పారిపోస్తాడు, అంతే కదా. ఆడప్పుడు క్షేమంగా ఉంటాడు, సేఫ్టీగా ఉంటాడు పడవలో. పారిపోయకపోతే కూలిపోతుంది, ఏమవుతాడు? వీటి పని అయిపోతుంది. అని చెప్పి తెలివైనోడు ఏం చేస్తాడు? బుద్ధి ఉన్నవాడు తీసి బయట పారిపోస్తాడు. అలాగే ఇంటిలో ధనం నిండినప్పుడు దాన్ని కూడా రెండు చేతులతో బయట పారిపోయాలి. అంటే లోక కళ్యాణానికి ఖర్చు పెట్టాలి. బాగా నచ్చింది. అలాగే ఉంచితే పడవ ఎలా మునిగిపోతుందో, ఇంట్లో ధనం పెరిగితే అలాగే ఉంచితే ఆడు బతుకు కూడా అంతే. అలా బాగా కప్పెట్టినోళ్ళు నోట్లు కప్పెడితే చెదలాడుతున్నాయి, లంకి బిందెలు బంగారం కొని పెడితే అవి భూమిలో కప్పడిపోతున్నాయి. ఆ మధ్య ఇప్పుడు కాదు, ఓ ఏడాదో రెండేళ్ళు మూడేళ్ళు ఉంటుంది, తిరుపతిలో ఒక ఆయన ఇంట్లో ఎవరు లేడంట, ఆయన ఉండేవాడు. ఆయన పై తిరుపతిలో ఏదో ఒక ఆఫీస్, ఆయన సడన్గా చనిపోయాడు. చనిపోతే ఇప్పుడు ఇంట్లో తలుపులు అవి తీసి చూశారు, ఇంటి నిండా డబ్బేనంట. కట్టలు కట్టలు పోగేసి అందులో పెట్టాడు, పెట్టులోనూ అట్లు అట్లు పెట్టి పెట్లు అట్లు. ఎవరు లేరు, భార్య పోయినట్టుంది, పిల్లలు కూడా లేనట్టున్నారు. సడన్గా పోయాడు. ఏమైంది ఇప్పుడు? గవర్నమెంట్ అకౌంట్లోకి వెళ్ళిపోయాడు. అలాగా ఏది ఉండదు. మీరు అనొచ్చు, మా ఇల్లు అంతా ఖాళీగానే ఉందండి, ఇంకా నిండలేదు అనొచ్చు. మీరు చాలా తెలివైన వాళ్ళు, ఎక్కడ నిండిందండి? దాని అర్థం ఏంటి అంటే ఉన్న దాంట్లో కొంత ఖర్చు పెట్టండి, అది దాని అర్థం. ఆయన నిండినప్పుడు అన్నారుగా, ఇంకా మన ఇల్లు నిండట్లేదు, భలేం చెప్తారు. గొప్పతనం తెలుసుకోండి. కానీ ఉన్న దాంట్లో కొంత దానం చేయగలిగిన వాడు గొప్ప. ఆ చెయ్యగలిగే స్థితికి మీరు రావాలి అంటే రెండే: శ్వాస మీద ధ్యానం, సాత్వికమైన శాకాహారం తీసుకుంటూ మనసు శుద్ధి చేసుకుంటే బుద్ధి వికసిస్తుంది. వాడికి ఇంకెవరు చెప్పక, వాడికి అంతటా వాడికే అర్థమవుతుంది. మరి మనందరి కోసం కబీర్ మహాశయుడు ఎంత అద్భుతమైన సందేశాలు బోధలు ఇచ్చాడో ఒక్కసారి అర్థం చేసుకోండి.